నారా లోకేష్ గారి గురించి, మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి సీనియర్ లీడర్ సతీష్ అన్న గారు చాలా ఘాటుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ పొజిషన్లో నువ్వు ఈరోజు మాట్లాడగలుగుతున్నావనంటే ఆ రోజు వాళ్ళు నీకు ఇచ్చిన చేయూత, నిన్ను ఈ పొజిషన్లో నిలబెట్టింది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాటలు మేము మాట్లాడలేము. ఎందుకనంటే మాకు మా నాయకుల దగ్గర నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. స్థాయి జి- దిగజారి మాట్లాడద్దు, హుందాగా ఉండండి అని చెప్తున్నారు. కాబట్టి మేము స్థాయి పెట్టుకొని ఎలా ప్రవర్తించాలో ఆ రకంగానే మాట్లాడుతూ ఉన్నాం.